100కి 100% ఈ కొబ్బరి పంట నష్టపోయిన వాళ్ళకి సంపూర్ణ ఈ నష్టపోయిన మండలాల్లో, దెబ్బతిన్న మండలాల్లో మిగతా రాష్ట్రాలకి, మిగతా జిల్లాలకి మీరు ఏం చేస్తారో తెలియదు, కానీ ముఖ్యంగా ఆల్రెడీ వెనుకబడ్డ ఉత్తరాంధ్ర, దాంట్లో ఎక్కువ దెబ్బతిన్న మన ఉద్దానం ప్రాంతానికి మీరు సంపూర్ణ రుణమాఫీ చేయాల్సిన అవసరం, వాళ్ళకి సంపూర్ణమైన రుణమాఫీ చేయాలి అనేది మేము మా డిమాండ్ ఇది. అలాగే అన్ని ఈ
చెట్లు నిలబడినవి కాదు, పడిపోయినవి కూడా కాదు.
అలాగే హార్టికల్చర్లో ముఖ్యంగా ఈ పంటల దాంట్లో మన కొబ్బరి చెట్లు దాదాపు 90% పడిపోయినాయి. ఆ ఉన్న 10% కూడా ఎలా ఉన్నాయంటే పడి మువ్వలు ఇరిగిపోయినాయి. ఆ మువ్వలు ఇరిగిపోతే ఎందుకు పనికిరావు. మహా మొత్తం మీద చూస్తే 1% చెట్లు తిరిగి ఉంటాయేమో. ఆ నిలబడిన చెట్లు కూడా కాంపెన్సేషన్ పే చేయాలని మేము ప్రభుత్వాన్ని తెలియజేస్తాం. అలాగే ఈ ఫ్యూచర్లో ఇంకెవ్వరు కూడా ఇక్కడి నుంచి వలసలు చాలా బలంగా పెరిగిపోయే సమయం ఇది. మా రైతులు కూడా ఏమన్నారంటే అక్కడ ఉన్న ఉద్దానం ప్రజానీకం, పోయినసారి తుఫాన్ వచ్చింది 1999లో ఒకసారి తుఫాన్ వచ్చినప్పుడు అప్పుడు దాకా మేము వలసలు లేవు, మేము వలసలు వెళ్ళడానికి ఇష్టపడేవాళ్ళం కదా, అలాంటిది వలసలకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. అందుకని ఈసారి వలసలు మరింత పెరిగిపోతాయి. ఇంకో మేజర్ భయం ఏముందంటే ఇప్పుడు కానీ మా ప్రభుత్వం అండగా నిలబడకపోతే మేము మా భూములు అమ్మేసుకొని, ఆల్రెడీ కొంతమంది ఏజెంట్స్ స్టార్ట్ అయ్యారు, నీకు భూమికి రావు ఇంకా అమ్మేసుకొని ఇప్పుడు 20 సంవత్సరాల దాకా ఎక్కడ వెయిట్ చేస్తారు అమ్మేసేయండి అని చెప్పి ఆ ఒత్తిడి పెరిగిపోతూ ఉంది. ముందుగా చిన్నపాటి ఒక 50 గడపలు 100 గడపలు ఉన్న గ్రామాల మీద ఆల్రెడీ ఏజెంట్స్ కొంతమంది స్టార్ట్ అయ్యి అప్పుడే మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అందుకని మేము వలసలు వెళ్ళడానికి ఇష్టపడట్లేదు, మాకు ఎట్లా అయినా సరే రుణమాఫీ చేయించండి అనేది వాళ్ళ బలమైన డిమాండ్. ఒకవేళ ప్రభుత్వం కానీ రుణమాఫీకి నిలబడకపోతే ఉత్తరాంధ్ర నుంచి వలసలు కోరుకుంటుందని మేము భావిస్తున్నాం. అలాగే మేము అనుకుంటుంది కూడా ఈ ఒకసారి ఇప్పుడు ప్రతి పంటకి 50,000 మామిడికి కానీ క్యాష్యూకి కానీ కొబ్బరి చెట్లు కానీ ఇవి కాకుండా ప్రతి సంవత్సరం అవి తిరిగి ఆదాయం 10 సంవత్సరాలు పడుతుంది ఒక చెట్టు ఎదగడానికి. అప్పుడు దాకా ఈ జీడికి కానీ కనీసం 10 సంవత్సరాలు ఒక హెక్టార్కి ప్రతి సంవత్సరం ఇవ్వాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ 10 years ఏ ప్రభుత్వం వచ్చినా కానీ వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. అది కూడా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే సెట్టింగ్ అప్ ఇప్పుడు లాస్ట్ టైం నేను ఉత్తరాంధ్రలో పర్యటనలో కూడా నన్ను అడుగుతుంది ఏంటంటే ముఖ్యంగా మనకి ఇంత కొబ్బరి పంట ఉంది, ఇంత జీడి పంట ఉంది, ఇక్కడ దీన్ని ముడి సరుకుని కానీ దీన్ని మరింత పెంచేలాగా క్యాష్యూ బోర్డు లేదు, కోకోనట్ బోర్డు లేదు మన ఆంధ్రప్రదేశ్లో. అందుకని మెయిన్గా ఉద్దానంలో ఇప్పుడు అట్లీస్ట్ సర్వ దెబ్బతినేసిన ఎప్పటికైనా సరే ఒక కోకోనట్ బోర్డు పెట్టాల్సిన అవసరం ఉంది ఉద్దానం ప్రాంతంలో. అలాగే పలాసలో ఒక క్యాష్యూ బోర్డు ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది, ఇది కూడా మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా మత్స్యకారులకి మీరు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే it's most neglected community, చాలా నిర్లక్ష్యంగా చేయబడ్డ మత్స్యకారుల జీవితాలు. అక్కడ ఒక్కొక్క 16 కుర్రాడు మాట్లాడుతూ ఉన్నాడు, అంటే మేము కూర్చుంది ఇదే హుద్హుద్దు ఇలాంటి తుఫాను వస్తే వైజాగ్లో మీరు సిటీ కాబట్టి మీరు ఎంతున్నారు, మేము గ్రామాలు వెళ్ళిపోవాలన్నా, మేము బతికుండకూడదు మా గ్రామాలు, మా మత్స్యకారులు గ్రామాలు. చిన్న 16-18 ఏళ్ళ కుర్రాళ్ళు, ఇంత ఆవేదన ఉంది, ఎంత బాధ ఉంది. ఇది ఎక్కడో చోట ప్రభుత్వాలు కానీ దీన్ని స్పందించకపోతే, ప్రతిదాన్ని రాజకీయ లబ్ధి కోసం మనం చూస్తుంటే ఇది చాలా దెబ్బతినే పరిస్థితి. మళ్ళీ ఆ కోపం ఏ రూపంలో తీసుకుంటుందో ఒక 5-6 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత మనం ఊహించలేము. అందుకని ప్రభుత్వాన్ని కూడా దీనికి చాలామంది ఇల్లు కూలిపోయి బాత్రూంలో ఉన్న ఎవరెవరి ఇళ్లలో స్థలాలు లేక వాళ్ళ బాత్రూంలో ఉండాల్సిన పరిస్థితులు వచ్చేసినాయి. ఇలాగే చాలామంది ఏమంటున్నారంటే మాకు 1.5 లక్ష ఇల్లులో పూర్తి అవ్వట్లేదు, కనీసం ఈసారి ప్రత్యేకమైన దీని కేంద్రం మన రాష్ట్రం దృష్టి సారించాలి దీని మీద. ఒక 1.5 లక్ష ఇల్లు కూడా కొంచెం పెద్ద బలమైన పక్కా ఇల్లు కట్టాల్సిన అవసరం ఉంది, క్వాలిటీ హౌసింగ్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అది ఒక పర్టికులర్ టైం లైన్లో, ఒక టైం బౌండ్లో. వీటన్నిటికంటే కూడా ఒకటి విపత్తు ఇవన్నీ బియ్యాలు ఇవన్నీ కాకుండా యువత ఏం కోరుకుంటున్నారంటే ఒక బలమైన మార్పుని అయితే చూస్తున్నాం. ఏ మూలకెళ్ళినా అదేదో ఒక నన్ను చూసి జనం రావడంగా చెప్పుకోవడానికి నన్ను కూడా అడుగుతున్నారు, నువ్వు వస్తే నువ్వు చీఫ్ మినిస్టర్ కాదు, నువ్వు శాసనసభల్లో లేవు, చట్టసభల్లో లేవు, కానీ నీ దగ్గరికి ఎందుకు వచ్చి చెప్తున్నావు, మీ దగ్గరికి ఎందుకు వచ్చి మా సమస్యను బయటికి తీసుకెళ్తారని చెప్పి వాళ్ళు కోరుకుంటుంది కూడా. మాకు ఇంత నిరుద్యోగం ఉంది, ఉపాధి అవకాశాలు చదువుకున్న విద్యార్థులు ఎక్కువ ఉన్నారు. నాకు ఆశ్చర్యపోయిన వాళ్ళు ఒక్కొక్కరు డిగ్రీ చదివి ఉన్నారు, వాళ్ళు తపన పడుతూ ఉన్నారు మాకు ఉపాధి అవకాశాలు ఆడపిల్లలు. అలాగే ఇంకొక మా దృష్టిలోకి వచ్చిన సమస్యలు ఏంటంటే ప్రభుత్వం నిరుద్యోగ భృతిని ఇస్తూ ఉంది, వచ్చిన ఫామ్లో టిక్కులు పెట్టాలి, దేనికి వీళ్ళు వాళ్ళకి ఇవి ఉన్నాయి ఏమన్నా దాంట్లో 13కి 13 టిక్కులు, 13 క్వశ్చన్, 13 ప్రశ్నలు ఉన్నాయి దాంట్లో అర్హత సాధించడానికి. 13 టిక్కులు పెట్టిన ఒక చిన్నపాటి కారణంతో మీకు ఎకరం భూమి ఉంది, సెంటు భూమి ఉంది, ఈ అర్హత కాదని చెప్పి దాంట్లో మరింత ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంది. అలాగే వెనుకబడ్డ ప్రాంతాన్ని ఉత్తరాంధ్రని, నీ శ్రీకాకుళంని మీరు కొంచెం రాష్ట్ర ప్రభుత్వాలు కొంచెం జాగ్రత్తగా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దీన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దీంట్లో మాకు అనిపించింది చాలా బాధ కలిగిన అంశాలు ఏంటంటే మా దృష్టికి వచ్చినాయి కూడా, ముఖ్యమంత్రి గారు దీన్ని ప్యూర్లీ PR exercise చేశారు. నేను ఎంత బాగా చేస్తున్నాను అది మాకు చాలా బాధ కలిగించింది. ఇది శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో PR exercise ఎవరన్నా చేస్తారా? ఇది పద్ధతి అనేది అవసరం. ఇలాంటి అవసరాలు ఉండకుండానే కదా మేము janasena party మీకు ముఖ్యమంత్రి గారికి అండగా ఉంది. మేము చాలా ఆబ్జెక్టివ్గా ఉంటాం. We are not like YCP or మిగతా పార్టీస్ లాగా మేము అడ్డగోలు విమర్శించాం. మేము చాలా బాధ్యత గల వ్యక్తులు, చాలా బాధ్యతగా సూచనలు చేస్తాం, సమస్యలను దృష్టికి తీసుకొస్తాం, అంతేగాని కూర్చోబెట్టి అడ్డగోలుగా విమర్శించాం. అలాంటి ఇంత బాధ్యతగా ముఖ్యమంత్రిగా దాన్ని ఒక PR ఎక్సర్సైజ్లా చేసి అసలు కేంద్ర రాష్ట్రంలో ఏం సమస్యలు లేవు అని చెప్పేసి ఉదాహరణ పూర్తిగా మనం సమస్యను పరిష్కారం చేస్తాం, సన్మానాలు చేసేసుకుందాం అని చెప్పి సన్మానాలు చేయించుకునే పరిస్థితి చూస్తే వాస్తవం అక్కడ అలా లేదు. మీరు కూడా మీ మీ కనెక్షన్స్ ద్వారా, మీ నెట్వర్క్ ద్వారా ఒకసారి తెలుసు ప్రపంచం దృష్టికి తీసుకురావాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే కొన్ని చోట్ల ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే, నేను అడిగాను, చాలా ఆశ్చర్యకరంగా కనిపించింది ఏంటంటే, 500 ఎంత ఇచ్చారమ్మంటే 500 రూపాయలు ఇచ్చారన్నారు. మేమేమనుకున్నామంటే 500 రూపాయలు కుటుంబం వ్యక్తికి కూడా 500 రూపాయలు ఇచ్చారేమో అనుకున్నాను. చూసి కదా, ఊరంతా కలిపి 500 రూపాయలు ఇచ్చారు. ఒక 50 కుటుంబాలు, 48, 40 ఉన్న కుటుంబాల గ్రామాలకి. మళ్ళీ మీరే ఖర్చు పెట్టుకోండి, మళ్ళీ మీరే మేము డబ్బులు చేస్తాం. మళ్ళీ ఇచ్చిన డబ్బులు కూడా మళ్ళీ ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు కనీసం 2/3 ఆపేస్తారు డబ్బులు. ఎంఆర్ఓ అడిగితే మా దగ్గర డబ్బులు లేవంటారు. ఇట్లాగా ఇది చాలా లోపభూయిష్టంగా ఉంది. మళ్ళీ దీంట్లో ఏ మూలకైనా జన్మభూమి కమిటీస్ అనేది పక్కనే వస్తున్నాయి. ఈ ఇల్లుకి అవసరం లేదు, ఇల్లుకి అవసరం లేదు అని చెప్పి జన్మభూమి కమిటీలో ఒకటి చాలా దారుణంగా మళ్ళీ దీంట్లో పక్షపాత ధోరణి విపరీతంగా చూపిస్తూ మళ్ళీ చేయిస్తూ ఉన్నాయి. అసలు నిజంగా ఒక మండల రెవెన్యూ ఆఫీసరు లేదంటే మనకు విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసరు వీళ్ళు కాకుండా నిజంగా పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ బలంగా ఉండుంటే అసలు ఇలాంటి పరిస్థితి దాపురించేది ఉండేది కాదు. వెళ్ళి ఎక్కడో పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ఎక్కడో మండల రెవెన్యూ ఆఫీసర్, రెవెన్యూ శాఖ అధికారులు పట్టుకోవాల్సిన అవసరం ఏముంది? వెళ్ళి స్థానికంగా సర్పంచులను అడిగేవాళ్ళు. ఆ పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. దాన్ని ఎంత దెబ్బతిన్నాం, అది లేకపోవడం వల్ల అనేది ఇది ఇంకొక కోణంలో బలంగా మాకు ప్రస్ఫుటంగా మాకు తెలిసింది. అన్నిటికీ మాకు ఇబ్బందికరమైనది ఏమనిపించిందంటే, ఇద్దరు మంత్రులు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, కళా వెంకట్రావు గారు ఉన్నారు. కళా వెంకట్రావు గారు అయితే పవర్ మినిస్టర్ అయినా మీరు ముందస్తుగా ఊహించలేకపోయారా వీళ్ళు? అసలు దృష్టి వీళ్ళకి శ్రీకాకుళం జిల్లా మీద ఉందా? ఇలాంటి విపత్తుల మీద వీళ్ళకి అవగాహన ఉందా? అవగాహన ఉంటే ఇలా జరుగుద్దా? నిజంగా మాకు అనిపించింది అచ్చెన్నాయుడు గారి మంత్రులు, కళా వెంకట్రావు గారు, మిగతా తదితరులు రామ్మోహన్ నాయుడు గారు కానీ వీళ్ళెవరు బలమైన దృష్టి సారించలేదు దీని మీద. కొంత దీన్ని దాటి గాలి కుదిలేశారా అనిపించింది. కేవలం వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్లు చూసుకొని మిగతా ప్రజలు పట్టించుకోవట్లేదు, దానివల్ల ఇంత విపత్తుకు దారి తీస్తుంది అనేది సర్వత్రా అందరూ మాకు చెప్తున్న అభిప్రాయం. అలాగే మేము మా సైడ్ నుంచి మేము ఏం చేస్తున్నామంటే, we are writing letter to, అంటే మేము ప్రధానమంత్రి గారికి లెటర్ రాస్తూ ఉన్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు దీన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళాలి అంటే అసలు ముందు విపత్తు జరిగిన డ్యామేజ్ ఏ స్థాయిలో జరిగిందో చెప్పాల్సిన అవసరం ఉంది. అది చెప్పలేదు. అందుకే మేమేం చేస్తున్నామంటే, మేము జరిగిన విపత్తుని ఫోటోగ్రాఫ్స్, డాక్యుమెంట్ అన్నీ చేసి ప్రధానమంత్రి గారికి పంపిస్తాం. వాళ్ళ రిప్రజెంటేటివ్ రేపు మేము గవర్నర్ నరసింహన్ గారికి కూడా ఇస్తాం. ఎందుకంటే మాకు గవర్నర్ నరసింహన్ గారు బాగా జరిగినాయి మెచ్చుకోవడం మాకు మేము నిజంగా బాగా జరిగినాయేమో అనుకుని వెళ్ళి చూస్తే చాలా ఆశ్చర్యం కలిగించింది. ఆయనకి నిజంగా సంపూర్ణ అవగాహన లేకుండా మాట్లాడారా అన్న ఆలోచన మాకు వచ్చింది. అందుకని దాన్ని అది కూడా ఒకసారి దృష్టికి తీసుకెళ్తాం గవర్నర్ గారికి. ఉద్దానం అనే దాన్ని ప్రధానమంత్రి గారి స్పెషల్ కేసుగా తీసుకెళ్తాం. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ కిడ్నీ వ్యాధులతో బాధపడుతూ ఉన్నారు, వలసలు వెళ్ళిపోతున్న ప్రాంతం, వివక్షకు గురి కాబడ్డ ప్రాంతం, దోపిడీకి గురి కాబడ్డ ప్రాంతం, ఇది నిర్లక్ష్యానికి గురైన ప్రాంతం.
అలాగే భాషా యాసలకి మీద వెటకారం చేసి అయిపోయినా ఇదేంది, ప్రతి యువతకి ఎంత కోపం ఉందంటే మా సిక్కులంటే చిన్న చూపు అన్నా, ఏ మూలకెళ్ళినా అంటే మా భాషా యాసలను తిడతారా, మా భాషా యాసలను అగౌరవపరుస్తారు, దానితో మేము వలసలు వెళ్ళిపోతే మమ్మల్ని ఎవరు పట్టించుకోరా, స్థానిక నాయకులు పట్టించుకోరు, పెద్ద నాయకులు పట్టించుకోరు. అంటే మేము ఊర్లు వదిలి వెళ్ళిపోవాలి మేము అందరం ఇక్కడి నుంచి, ఆడపడుచులు కానీ అన్నదమ్ములు కానీ యువత కానీ, మేము అంత అంటరాని వాళ్ళం, మేము అంత పనికిమాలిన వాళ్ళమా, మేము ఈ దేశస్తులం కాదు. ఇంత వేదన ఉంది ఒక్కొక్కరు. ఈ స్థాయిలో మనుషులు మాట్లాడుతున్నప్పుడు దీన్ని ప్రభుత్వం కానీ పెద్ద సమగ్రంగా చూడకపోతే ఇది చాలా ప్రత్యేకమైన పరిస్థితులు దారితీస్తాయి. తర్వాత ఎవరు హ్యాండిల్ చేయలేని పరిస్థితులకు వెళ్తారు. అందుకని ఇవన్నీ దృష్టిలో తీసుకొని ఈ దృష్టికోణం నుంచి మేము ప్రధానమంత్రిగా లెటర్ రాస్తున్నాం. అలాగే దీన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇది కేవలం మీరు ఒక రాజకీయ ప్రయోజనాలకైతే మేము నిజంగా ఇంత ఎలాబొరేట్ ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 రోజులు తిరిగేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడేసి వెళ్ళిపోవచ్చు. But we are on field report అన్నీ తీసుకుని మీరు చూసారు విజువల్స్, మేము అన్నీ చెప్పాం, డాక్యుమెంట్ చేసాం. ఈ డాక్యుమెంట్ అన్నీ మేము తీసుకెళ్తాం. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా స్థానిక ఉత్తరాంధ్ర నాయకులు, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నాయకులకి మీరు తెలుగుదేశం పార్టీకి ఎవరు సపోర్ట్ చేయకపోయినా మీరు బెదిరిస్తున్నారని మా దృష్టికి చాలా చోట్ల వచ్చినాయి. వాళ్ళు వైసీపీ వాళ్ళు కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ అదర్ దాన్ తెలుగుదేశం అంటే మీరు విపరీతంగా బెదిరించే పరిస్థితులు ఉన్నాయి. అది ఆ పద్ధతి మీరు మార్చుకోండి దయచేసి. అలా బెదిరింపులు చేస్తూ ఉంటే అది బెదిరిపోయే సమాజం లేదు ఇక్కడ. అందుకని దయచేసి మీరు కూడా కొంచెం మెచ్యూరిటీతో కొంచెం హుందాగా ప్రవర్తించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఒకసారి ఇవి ప్రతి ఒక్కరికి ఇబ్బందులు ఉంటాయి. ఆ బాధ, ఆవేదన, అణిచివేతను ఎంతకాలం ఉంచుకోగలరు. అందుకని ఉత్తరాంధ్ర నాయకులు, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా నాయకులు కూడా మీ దృష్టికి తీసుకొస్తాం. ఇలాంటి రెవెన్యూ యంత్రాంగం ద్వారా, ప్రభుత్వ వ్యవస్థ ద్వారా మీరు బెదిరించడాలు, బెదిరింపులు ఇవన్నీ మానుకోకపోతే అది ఫ్యూచర్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. దయచేసి మీరు మీ దృష్టికి తీసుకొస్తాం, కొంచెం దయచేసి మీరు మార్చుకునే పద్ధతి.